అందరికీ నమస్కారం. ఈ పవిత్ర కార్తీక మాసంలో మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఒక డివైన్ ట్రావెల్ అనుభవం కోసం సిద్ధమవుతున్నారా? అయితే మీకు సూపర్ ఆఫర్ BestBus అందిస్తోంది కార్తీక మాసం స్పెషల్ పిల్గ్రిమ్ టూర్ ప్యాకేజెస్. హైదరాబాద్ నుండి ప్రారంభమయ్యే ఈ ప్రత్యేక ప్యాకేజీలు telangana మరియు andhrapradesh లోని ప్రసిద్ధ దేవాలయాలను కవర్ చేస్తాయి. మా పాపులర్ టూర్ సర్క్యూట్స్ ఇవే: వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, బీచ్పల్లి, అలంపూర్, రామప్ప, వరంగల్, యాదగిరిగుట్ట, కీసరగుట్ట మరియు మన శ్రీశైల మహాక్షేత్రం. ప్రతి టూర్ను మీ గ్రూప్ సైజ్, ట్రావెల్ ప్రిఫరెన్స్ మరియు బడ్జెట్కు అనుగుణంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. మా దగ్గర 4 seater, 7 seater, 12 seater, 15 seater, 30, 40 seater, AC and non AC బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎందుకు మమ్మల్ని ఎంచుకోవాలి? సేఫ్ అండ్ టైమ్లీ ట్రావెల్, భక్తి మరియు దర్శనాల పర్ఫెక్ట్ బ్యాలెన్స్, అఫోర్డబుల్ కస్టమైజ్డ్ ప్యాకేజీలు, ముఖ్యంగా ఫ్యామిలీ అండ్ గ్రూపులకు ప్రత్యేక డిస్కౌంట్స్. ఇంకెందుకు ఆలస్యం? ఈ కార్తీక మాసంను మరపురాని యాత్రగా మార్చుకోండి. వెంటనే bestbus.inలో మీ స్పెషల్ ప్యాకేజ్ బుక్ చేసుకోండి లేదా మమ్మల్ని సంప్రదించండి. మీ గ్రూప్కి బెస్ట్ ఆఫర్ పొందండి. ఓం నమ శివాయ.